Hi friends, welcome back to our channel. నేను ఈరోజు సొరకాయతో గారెలు ఎలా చేయాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక జార్ తీసుకొని దాంట్లో ఒక 10 పచ్చిమిర్చిలు వేసుకొని 4 వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇది మిక్సీకి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వేసుకున్న పేస్ట్ని పక్కకు పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని దాంట్లో తురిమి పెట్టుకున్న సొరకాయ తురుముని దీంట్లో వేసుకొని చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా దీంట్లోనే వేసుకోవాలి. తర్వాతకి 2 కప్స్ బియ్యం పిండి వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర, సాల్ట్, కొంచెం వంట సోడా కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇవన్నీ మిక్స్ చేసుకొని ఒక రౌండ్ ముద్దలాగా చేసుకోవాలి. దీంట్లో అయితే అస్సలు వాటర్ వేయొద్దు, ఎందుకంటే సొరకాయలని చాలా వాటర్ ఉంటుంది కాబట్టి దాంతోనే సరిపోతుంది. అసలు వాటర్ అయితే అస్సలు వేయొద్దు. ఇలా వేసుకొని పక్కకు పెట్టుకొని స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ పోసుకొని ఇలా రౌండ్ బాల్స్ చేసుకొని ఒక కవర్ పైన ఆయిల్ అప్లై చేస్తూ ఇలా రౌండ్గా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక వన్ సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలానే పిండిని ఇలానే చేసుకుంటూ అన్నీ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా చెక్కలు చేసుకుంటారు కదండి, బియ్యం పిండి, శనగపప్పు, మినప్పప్పు అలా వేసుకొని ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వన్ సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ టర్న్ చేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఫ్రై అయినవి మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఇలానే ఉన్న పిండి మొత్తం ఇలానే చేసుకోవాలి. ఇలా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను నేను. చూడండి, వేడి వేడి సొరకాయ గారెలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.